జీవితంలో జ బ స్త్రీని ముట్టకుండా బ అన్నది అక్కడ ఆయన చెప్పింది కరెక్టే, నీ వ్యాఖ్యానం కూడా కరెక్టే. అది మళ్ళా అక్కడ మళ్ళీ ఏముంది, లేదు మీరు నావలే ఉండలేకపోతే మీరు వివాహం చేసుకోండి.
అక్కడ వస్తున్నా దగ్గర నిమిషం. అయినను జారత్వములు జరుగుచున్నందున, జారత్వం అంటే వ్యభిచారం.
వేరు, వ్యభిచారం వేరు, వేరు.
జారత్వం అంటే ఏంటి? అంటే ఏంటి
నీకు తెలియదు బైబిల్, బైబిల్ రత్న, బైబిల్ రత్న, బైబిల్ రత్న.
సార్ చెప్పండి, మీరు చెప్పండి. జారత్వం అంటే వ్యభిచారం
జారత్వం వేరు, వ్యభిచారం వేరు.
చెప్పండి మరి ఏంటి
చెప్తున్నాను విను. జారత్వం అంటే వివాహం కాకుండా స్త్రీ అయినా పురుషుడైనా వ్యభిచ సెక్సువల్గా కలిస్తే దాన్ని జారత్వం ఉంటుంది బైబిల్.
అది వ్యభిచారం కదా?
కాదు, వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత స్త్రీ కానీ పురుషుడు కానీ మరొకరిని కలిస్తే అది వ్యభిచారం బైబిల్ ప్రకారం, అకార్డింగ్ టు the Bible.
ఎక్కడ చూపించండి నాకు. జారత్వం అంటే ఇది, వ్యభిచారం అంటే ఇది ఎలా ఉంది చూపించండి నాకు.
ఖచ్చితంగా నేను అదే తర్వాత చూపిస్తాను నీకు, నేను నీకు టైప్ చేసి మరీ ఆ రెఫరెన్స్ని పెడతా, సరేనా?
సరే.
అంటే ఇది ఫండమెంటల్గా బైబిల్ బోధించే వాళ్ళకి ఫండమెంటల్గా తెలుస్తుంది.
జార జారత్వము అంటే ధర్మబద్ధము కాని లైంగిక సంబంధాలు అంతేనా?
కాదు కాదు, జారత్వం అంటే వివాహం కాకమునుపే సెక్సువల్ రిలేషన్ కలిగి ఉండటం.
మరేంటి అది ధర్మబద్ధమేనా? అది ధర్మబద్ధం కాదు కదా,
సెక్సువల్ రిలేషన్ ఇప్పుడు వివాహం అయిన తర్వాత కూడా చేస్తున్నారు కదా, అది వ్యభిచారం, అది వ్యభిచారం, అడల్టరీ అంటారు దాన్ని,
అది జారత్వం ఎందుకైతే అప్పుడు? అదేంటి అప్పుడు పెళ్లి కాకముందు చేస్తే వ్యభిచారం కాదు, పెళ్ళి అయిన తర్వాత చేస్తేనే వ్యభిచారమా?
అది వ్యభిచారం అని పిలుస్తారు.
ఇది మీ మీ లెక్క. ఇది బైబిల్లో ఉందా ఇట్లాగా?
ప్రతి క్రైస్ బైబిల్ నుంచే దాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు.
చూ చూపించండి ఒకసారి.
నేను చెప్తాను నీకు, చూపిస్తాను, తర్వాత పంపిస్తాను నీకు.
అప్పుడు నన్ను బైబిల్ రత్న కాదని చెప్పండి, చూపించి తర్వాత చెప్పండి.
సరే, ఓకే, సరే, ఇప్పుడు వరకు అయితే యాక్సెప్ట్ చేస్తా బైబిల్ రత్న. ఎస్, సరే, నీ వాయి నీ వాయిస్కి వద్దాం.
సరే.
ఓకే,
అయినను జారత్వం అంటే కంట్రోల్ చేసుకోకుండా వేరే వేరే దారులు జరుగుతున్నాయి కాబట్టి, జరుగుతున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను.
ఎస్.
ఇక్కడ జాగ్రత్త చూడండి, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను, భర్త భార్యకును అలాగన భార్య భర్తకును వారి వారి ధర్మమును నడుపవలెను. ప్రార్థన తర్వాత ఐదో వచనం చూడండి, ప్రార్థన చేయుటకు మీకు సావకాశం కలుగునట్లు పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలం వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. అంటే ఇద్దరూ కలిసి మనం ప్రార్థన ఇప్పుడు దాకా కాపురం చేసాం, ఇది చాలు, కొంత బ్రేక్ ఇచ్చి కొన్నాళ్ళు ప్రార్థన చేసుకుందాం అని ఒక అంగీకారానికి వస్తే ఇద్దరూ కొంచెం దూరం దూరంగా పోయి ప్రార్థన చేసుకోండి. అది కూడా నేను వెళ్తున్నాను అని చెప్పకూడదట, ఇద్దరు ఇద్దరు సమ్మతిస్తేనే.
అవును, ఇద్దరు సమ్మతితోనే ఓకే. ఓకే.
ఆ తర్వాత మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకూడనట్లు తిరిగి కలుసుకొనుడి. ఇక్కడ ఈ మొత్తం ఈ కాంటెక్స్ట్ అంతా తీసుకుంటే పెళ్ళి అనేది కేవలం సెక్సువల్ అవసరంగానే చూశారు ఇక్కడ. అంటే సెక్సువల్గా నీకు కంట్రోల్ చేసుకోలేకపోతే ఇది కాకుండా వేరే రకంగా నువ్వు వెళ్ళిపోతున్నావు కాబట్టి పెళ్లి చేసుకో అన్నారు. ఆ పెళ్ళి అయిన తర్వాత కూడా కొంతకాలం ప్రార్థన చేసుకోవడానికి విడివిడిగా ఉండండి, మళ్ళీ కంట్రోల్ అవ్వకపోతే మళ్ళీ వచ్చి కలవండి అని చెప్పాడు.
ఎక్కడా కూడా మీరు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మను ఆవాహన చేయండి, మీకు పెళ్లి కాని వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మను ఆవాహన చేస్తే మీకు కంట్రోల్ అయిపోద్ది మనసు అని పౌలు చెప్పలేదే. ఇప్పుడు మీరు చెప్తున్నారు కొత్తగా. ఇప్పుడు మీరు చెప్పింది ప్రాక్టికల్గా వర్కౌట్ అయితే ఆ రోజుల్లో జారత్వాలు జరిగాయి కాదు. ఆల్రెడీ యేసు చెప్పేసేటప్పటికి యేసు చెప్పినా కూడా జారత్వం జరుగుతున్నది క్రైస్తవులలోనే. క్రైస్తవులకే కదా పౌలు చెప్తుంది. అంటే యేసు చెప్పాడు మనసులో మీకు వేరే ఆలోచన రావద్దని, కానీ వస్తున్నాయి వాళ్ళకి, అదాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పౌలు వచ్చి యేసు చెప్పింది వర్కౌట్ అవ్వలేదు, యేసు చెప్పినా కూడా వీళ్ళు మనసు నిలపలేకపోతున్నారు, కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోండిరా
కనుక యేసు చెప్పింది కరెక్ట్ కాదు కదా అనేది చెప్పాడని అంటాం.
అంటే మీరు యేసు అసంపూర్ణంగా చెప్పాడు.
యా యా
ఇప్పుడు మనసులో వేరే ఆలోచనలు రావడం తప్ప అన్నాడు తప్ప రాకుండా ఏం చేయాలో చెప్పలేదు ఆయన.
ఏ కాదు,
అంటే యేసు చెప్పింది ఫెయిల్ అయ్యింది.
అదే అదే ఇక అదే
ఇప్పుడు మీరు మీరేమన్నారు? పరిశుద్ధాత్మను ఆవాహన చేసుకుంటే కంట్రోల్ అయిపోయింది.
నన్ను చెప్పని, ఇక నీ నీది క్వశ్చన్ అయిపోయింది.
చెప్పండి.
రైట్. యేసు ప్రభు ఇక్కడ అసంపూర్ణంగా చెప్పాడు అనేది నువ్వు భావం చెప్తున్నావు. ఎందుకంటే ఇది పౌలు ఇట్లా చెప్పాడు కదా సంఘంలో. ఇక్కడ నువ్వు కరెక్ట్
ఇంకొక చోట ఏమంటాడంటే మీలో ఒకడు తన పినతల్లినో తల్లినో ఉంచుకున్న తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అన్ని జనుల్లో కూడా ఇంత దుష్కార్యం లేదు అంటాడు.
తండ్రి భార్యను ఉంచుకున్నాడట అంటాడు.
అంటే క్రైస్తవులకు చెప్తున్నాడు అక్కడ.
ఎస్,
అంటే యేసు చెప్పింది ఎక్కడ వర్కౌట్ అయ్యింది?
ఆగు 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 ఆగు, నువ్వు మరీ దూసుకెళ్ళకు బైబిల్ రత్న కరుణాకర్ గారు, కాస్త ఆగండి కాస్త ఆగండి. నేను అనేది ఏంటంటే యేసు ప్రభు అసంపూర్తిగా చెప్పలేదు. యేసు ప్రభు చెప్పే ప్రతి మాట కూడా మనం జాగ్రత్తగా దాన్ని థింక్ చేస్తే మన యొక్క జీవితంలో చక్కగా మనం బ్రతుకుతాం, దాంట్లో ఏ సందేహం లేదు. అయితే యేసు ప్రభు వారు మోహపు చూపు చూడొద్దన్నాడే కానీ మరి దానికి కావలసినటువంటిది బ్యాక్గ్రౌండ్ ఏం చెప్పలేదు కాబట్టి అసంపూర్తిగా ఉందని అంటున్నాం. నేనేం చెప్పానంటే యేసు ప్రభు వారు ఆ మాట చెప్పి వీరు జాగ్రత్తగా జీవించడానికి హెచ్చరించాడు. హెచ్చరించిన తర్వాత ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పరిశుద్ధాత్మ మీ కిందకు వస్తుంది, పరిశుద్ధాత్మలో మీరు మళ్ళీ తిరిగి బాప్తిసం పొందుతారు, పరిశుద్ధాత్ముడే మేము నడిపిస్తాడని చెప్పాడు అని నేను చెప్తున్నా. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత కూడా మరి ఈ పౌలు ఎందుకు ఈ మాట రాశాడు మరి అని నువ్వు రేజ్ చేస్తున్నావు.
ఆ పౌలు దగ్గర నుంచి ఈరోజు ఓఫీరు దాకా మొత్తం అంతా బీభత్సమే జరుగుతుంది.
ఓపిరి గారిని కాసేపు పక్కన పెట్టేసి
యేసు చెప్పింది ఎక్కడా అమలు అవ్వట్లేదు.
విను విను అదే గంట నేను. సో కనుక నేనేమంటున్నానంటే ఈ చెప్పబడ్డటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అనుసరిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు వంద మందిలో నలుగురు తప్పిపోతే దాన్నే పట్టుకుని చూపిస్తున్నావు నువ్వు.
ఆగండి ఆగండి, అక్కడ నాకు అర్థమైంది నాకు అర్థమైంది అక్కడ.
మరి ఇక మిగిలిన తొంభై మందిని పరిశుద్ధాత్మ నడిపిస్తుందిగా
ఇప్పుడు అప్పుడు పౌలు ఏం చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు పది మంది దారి తప్పారు అనుకుందాం, తొంభై మంది కరెక్ట్గా ఉన్నారు అనుకుందాం. అప్పుడు పౌలు ఇక్కడ ఏం చెప్పాలి? ఇది ఈ తొంభై మంది యేసును పట్టుకున్నారా, ఈ తొంభై మంది పరిశుద్ధాత్మను పట్టుకున్నారా, వీళ్ళు తప్పులు చేయట్లేదు, మీరు పది మంది దరిద్రులారా ఎందుకు అట్లా పోతున్నారు, ఏమైనా చూసి నేర్చుకుంటారా అని చెప్పాలి.
అన్నాడు కదా.
ఎక్కడుంది?
మీలో ఒక్కడు, అందరు కాదు, మీలో ఎవడో ఒకటి దరిద్ర పని చేశారంటే అన్నాడు.
పిన తల్లి తండ్రి భార్యను ఉంచుకుంది ఒకడు, మిగిలిన వాళ్ళందరూ అది కాదు. కానీ ఇక్కడ ఇక్కడ అందరికీ చెప్తున్నాడు, పెళ్లి కాని వాళ్ళందరూ జారత్వం చేస్తున్నారు.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా సంఘంలో ఒకళ్ళు అరే ఉంటారు అందరూ.
ఒకడర్ర కాదు, ఒకడర్ర ఉంటే అసలు సిస్టమ్ మార్చేయడు.
ఆహా
ఒకడర్ర ఉంటే వాడికి ఆహా లేదు లేదు, మీరు మీరు ఎక్కడా కూడా పౌలు
కాదు కరుణాకర్, కొరింథీ సంఘానికి ఉత్తరం రాశాడు. కొరింథీ కొరింథీ సంఘానికి ఉత్తరం రాశాడు.
అబ్బా మీరు ఎక్కడ
ఆ ఉత్తరంలో ఏం చెప్తున్నాడంటే, ఇలా ఉంటే మంచిది, ఇలా ఉంటే మంచిది అంటే అందరికీ ఆపాదించటం కాదు. ఒకవేళ అలాంటి తత్వంతో ఎవరైనా జీవిస్తే అట్లాంటి వాళ్ళు ఉంటే మీరు జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం అది.
నా వలే ఉండుట పెళ్లి కాని వారితోనూ విధవరాండ్రుతోనూ అన్నాడు తప్ప కొరింథీయుల్లో విధవరాండ్రు, కొరింథీయుల్లో పెళ్లి కాని వారు అనలా.
అదే అందరికి వర్తించదు ఆ మాట. పెళ్లి కాని వాళ్ళకి కొంతమందికి, అట్లాగే విధవరాలు కూడా కొద్దిమందికి వర్తించి ఉండటానికి వర్తిస్తుంది.
అంటే భార్య భార్య భర్త లేకుండా ఒంటరిగా ఉన్నవాళ్ళు సెక్సువల్ కోరికలతో దారి తప్పుతున్నారు, మీరు పెళ్లి చేసుకోండి, భార్యకి భర్తకి బద్దులుగా ఉండండి అన్నాడు తప్ప.
అయితే ఒక మాట ఒక మాట అన్కంప్లీట్గా ఉంది మీ మాట. బ అందరూ కాదు, ఎవ అట్లా దారి తప్పే అవకాశం ఉంది, జాగ్రత్త అని చెప్పడానికి మీరు పెళ్లి కానటువంటి మీరందరూ, పెళ్ళి పెళ్ళి అయిపోయి విధవరాలుగా మేము ఉన్నటువంటి మీరందరూ మీరు పూర్తిగా దారి తప్పిపోయారు కాబట్టి పెళ్లి చేసుకోండి అని చెప్పడం వేరు. అమ్మ పెళ్లి కాని వాళ్ళు లేకపోతే విధవరాళ్ళైన వాళ్ళు నావలే ఉంటే జ ఉండితే మంచిది కనుక జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం వేరు.
ఇంకా అసలు చెప్తానండి,
అది డిక్లేర్ అది డిక్లేర్ చేయలే ఆయన, ఆయన తన ఒపీనియన్గా చెప్పాడు.
ఇది బైబిల్. ఇప్పుడు ప్రతి పదము మీరేమంటారు, ప్రతి అక్షరం కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది అంటారు. మళ్ళీ దాంట్లో మళ్ళీ ఒపీనియన్
అవును కదా కరుణాకర్, ఇప్పుడు దానిలో ఆయన ఆజ్ఞాపిస్తున్నాడా లేకపోతే తన సలహాగా ఇస్తున్నాడా అనేది చూడాలి.
ఏదైనా సరే.
ఏదైనా సరే అంటే అందరికి వర్తించదు కదా అది, అందరికి వర్తించేటట్టుగా చెప్పలేదు కదా అది. మీలో ఉండలేని వాళ్ళు చేసుకోండి, ఉండగలిగితే ఉండండి అట్లా అన్నాడు దాన్ని.
ముప్పై ఐదో వచనం చూడాలి. మీకు ఉరియొడ్డవలెనని కాదు కానీ మీరు యోగ్య ప్రవర్తనలై తొందర ఏమీయూ లేక ప్రభువు సన్నిధానవర్తనులై ఉండవలెనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను. అయితే అయితే ఏం చెప్పుచున్నాను, ఇది ఆ పైన చెప్పాడు ఏమని, ఈ లోకము అనుభవించేవారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను, ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది, మీరు చింతలేని వారై ఉండవలనని కోరుచున్నాను. పెండ్లి కాని వాడు ప్రభువుని ఎలాగ సంతోషపెట్టగలనని ప్రభువు విషయమైన కార్యమును గూర్చి చింతించుచున్నాడు. పెండ్లి అయిన వాడు భార్యను ఎలాగ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకు తాను శరీరమందు ఆత్మయందును పవిత్రరాండ్రయుండుటకు ప్రభువు విషయమున కార్యముల గూర్చి చింతించుచుందరు గాని పెండ్లి అయినది భర్తను ఎలాగ సంతోషపెట్టగలని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నది. అంటే పెళ్ళైన వాళ్ళందరూ కూడా లోక విషయాల పట్ల ఆలోచిస్తున్నారు. భార్యను ఎలా సంతోషపెట్టాలంటే భర్త, భర్తను ఎలా సంతోషపెట్టాలంటే భార్య. కానీ పెండ్లి కాని వారు మాత్రం ప్రభువు గురించి, యేసు రెండో రాకడ గురించి ఆలోచిస్తున్నారు. అంటే లోకపు నటన గతించుతున్నదని చెప్తున్నాడు. మీకు ఉరియొడ్డ వల్లని కానీ కాదు కానీ మీరు యోగ్య ప్రవర్తనలై తొందర ఏమీ లేక ప్రభువు సన్నిధాన వర్తనలై ఉండవలనని మాత్రం ఈ మాట చెప్తున్నాను. అంటే పెళ్లి వద్దు, పౌలు కాన్సెప్ట్ అంతా కూడా పెళ్లిని అవాయిడ్ చేసేయండి, అవాయిడ్ చేసేయండి. ఎందుకు? యేసు రెండవ రాకడ ఆ కాలంలోనే వచ్చేస్తుందని వాళ్ళ ఫీలింగు.
యేసు చెప్పిన దాన్ని బట్టే మేము చెప్తున్నాము, ఆయన తొందరలోనే వచ్చేస్తాడని చెప్పారు. ఆ రెఫరెన్స్లు చాలా ఉన్నాయి.
అవునులే, వాళ్ళు అట్లాగ అనుకున్నారు.
అవన్నీ చెప్తూ అయితే ముప్పై ఆరో వచనం చూడండి. అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను, ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను, పెళ్ళిడు దాటిపోయి ఏజ్ వచ్చి ఆమెకి పెళ్లి చేయాల్సిన వయసు వస్తే ఆమెకు వివాహము చేయకపోవట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను, ఆమెకు పెళ్లి చేయకుండా ఉండడం మంచిది కాదు అని చెప్పి ఒకడికి భావిస్తే గనక అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెండ్లి చేసుకొనవచ్చును. ఎవడైనను తన కుమార్తెకు పెండ్లి చేయని అవసరము లేకయుండి అతడు స్థిరచిత్తుడును తన ఇష్ట ప్రకారము జరుప శక్తి గలవాడునై ఆమెకు వివాహము లేకుండా ఉంచవలెనని తన మనస్సులో నిశ్చయించుకుని ఎడల బాగుగా ప్రవర్తించుచున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు కూతురు ఒపీనియన్తో పని లేదు. తండ్రి గనక వాడు దమ్ము కలిగిన వాడై స్టాండర్డ్గా నేను నా కూతురికి పెళ్లి చేయను, అది అవసరం లేదు, నేను దాన్ని నా మాటను సాగించుకోగలను అని అలాంటి క్యాపబిలిటీ ఉన్నవాడు ఎవడన్నా ఉంటే గనక వాడు మగాడ్రా బుజ్జా అంటున్నాడు.
నీకు అట్లా అర్థమైంది.
చెప్తాను, చదువుతాను మళ్ళీ వినండి. ఎవడైనా పెళ్ళిడికి వచ్చిన కుమార్తెకి పెళ్లి చేస్తే అందులో పాపం లేదు, చెయ్యొచ్చు.
అది పట్టుకోవే మరి.
అసలు పాపం లేదేంటంటే పెళ్ళి ఇప్పుడు బాధ్యత కదా.
ఆహా, అలా కాదు అలా కాదు, తను తను ఇష్టపడ్డా నువ్వు కిందకు వచ్చేటప్పటికి ఏం చెప్తున్నావు అంటే, ఒక్క నిమిషం ఉండు, తండ్రికి సమర్థుడైతే వాడు కొట్టో తిట్టో ఉంచుకోగలిగే వాడైతే మీకు పెళ్ళక్కర్లేదని ఉంచేసుకోమంటున్నాడు అన్న భావంతో నువ్వు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు అసలు పాపం ఏంటంటే పెళ్లి చేస్తే పాపం ఏంటి? అవును అన్నాడు అన్నాడు ఆడు బాగుగా ప్రవర్తించుచున్నాడు అంటే ఈడు ఏమంటున్నాడు?
అది దాని అర్థం అట్లా. అదే అదే విను, అక్కడ దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే మనం, అంటే తన కూతురుతో ఇక సంబంధం లేదు, ఆమె పెళ్లి కావాలో అంటున్నా, ఏ నువ్వు చేసుకోవడానికి లేదు అని చెప్పమని దాని అర్థం కాదు.
అదే మీనింగ్ అది.
కాదు, అర్రే కాదు, పైన నేను పైన పై వచనంలో ఖచ్చితంగా వ్రాసి ఉంది, ఇద్దరు ఒపీనియన్స్ తీసుకోమని పైన వచనంలో ఉంది.
మళ్ళీ చదువుతున్నా వినండి. అదిగో నేను ప్రేక్షకుల కోసం మళ్ళీ చదువుతున్నాను, నేను మళ్ళీ చదువుతున్నాను వినండి. పై పైన ఉందా అలాగా?
ఉంది కదా, పై వచనంలో చదువు,
అలా ఉంటే అలా ఉంటే నేను మళ్ళీ జన్మలో నేను జన్మలో బైబిల్ చెప్పను. అలా ఉంటే లేకపోతే లేకపోతే ఏం చేస్తారు చెప్పండి?
చదువు చదువు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయి, మళ్ళీ రిపీట్ చేయి,
లేకపోతే ఏం చేస్తారు మీరు? లేకపోతే ఏం చేస్తారు? లేకపోతే ఏం చేస్తారు చెప్పండి? నేను చెప్తున్నా, అలా మీ ఇద్దరు ఒపీనియన్ తీసుకోండి అని బైబిల్లో ఉంటే కనుక, ఆ వచనంలో ఉంటే నేను మళ్ళీ బైబిల్ ముట్టుకోను. అక్కడ లేకపోతే మీరేం చేస్తారు?
చదువు, మళ్ళీ పైకి రిపీట్ చేయి.
అరే నేను చెప్తున్నా కదా,
సరే నేనే పొరపాటు పడుతున్నానేమో, నాకు చదువు వినాలని ఉంది, ఒకసారి చదువు.
మరి అలా చెప్పండి.
సరే సరే it's okay.
అలా లేదని చెప్పకండి.
పైన మళ్ళీ మళ్ళీ చదువు.